ఈరోజు మన కన్వీనర్ అయినటువంటి రంగారెడ్డి అన్నకు మరియు జగదీష్ రెడ్డి అన్నకు, వజ్రభాస్కర్ రెడ్డి అన్నకు, రాఘవయ్య అన్నకు, రామచంద్రారెడ్డి అన్నకు, సర్పంచులకు, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ బాషా అన్నకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు మరియు కదిరి కౌన్సిలర్స్ అందరికీ కూడా పెద్దల్ని ఎవరన్నా మర్చింటే వాళ్ళ పట్ల క్షమాపణ ఉంది అని కోరుకుంటూ పెద్దలందరికీ మరియు వేదిక కిందున్న అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, మాధ్యమ వర్గానికి, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా మొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనమంతా కూడా ఒకటవలసిన సందర్భం వచ్చింది. ఈ 5 ఏళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఎటువంటి పథకాలు ఇచ్చినారో మీకంతా తెలుసు. నవరత్నాలు తీసుకోనియండి, రైతు భరోసా కానివ్వండి, పేదవాళ్ళకు ఆసుపత్రి వ్యవస్థ కానివ్వండి, బిడ్డలకు చదువు విషయంలో విద్యా దీవెన కానివ్వండి, కాలేజీ పోయే విషయంలో పిల్లలకు రియంబర్స్మెంట్ కానివ్వండి, మరియు మన అక్క చెల్లెలకు పొదుపు సంఘాల ద్వారా లోన్లు కానివ్వండి, డ్వాక్రా ద్వారా మన అప్పులు మాఫీ కానివ్వండి, మరియు కొత్త ఒక ఉద్యమం ఏదైనా పెట్టుకుంటానంటే లోన్లు కానివ్వండి, అన్నీ కూడా అన్ని విషయాలు మాకన్నా ఎక్కువ ఇక్కడ కూర్చొని నా అక్క చెల్లెలకు అన్నదమ్ములకే బాగా తెలుసు. ఈరోజు ముసలి వాళ్ళకి పొద్దున్న 4 గంటల నుంచి 5 గంటల మధ్యలోనే వాకిలి తెరిస్తే తక్షణమే ఒక మన వాలంటీర్స్ పోయి పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇటువంటి ప్రభుత్వం మనకి కావాలి. పేదలకు ఏం కావాలి? 3 పూట్ల భోజనం, సమాజంలో గౌరవంగా బతికే అర్హత, మనల్ని మనము కాపాడుకునే మార్గం, మనము సొంతంగా ఉద్యమం చేసుకోవడానికి ఒక అవకాశం. ఇవి మూడు మన పేద వర్గాలకి కావాల్సిన విషయాలు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ అన్న ప్రభుత్వం ఈ రోజు పల్లె పల్లెకు గడప గడపకు నిస్వార్థంగా ఏ ఒక్క కమిషన్ లేకుండా, ఏ ఒక్క ఏజెంట్లు లేకుండా, ఏ ఒక్క దళారీ లేకుండా మనకు నిస్వార్థంగా మన గడపకు కల్పిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వం మనకు కావాలి. ఈ రోజు ఇటువంటి ప్రభుత్వం ఉండడం వల్లే ప్రతి ఒక్క పేరు బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక ఎత్తు పైన వచ్చినాం. సామాజికంగా మనం కూడా ఒక లెవెల్కి నిలబడగలుగుతున్నాం. ఈరోజు మనమంతా ఆలోచించాలి. ఈరోజు మనకి ఏ ప్రభుత్వం మనకి సపోర్ట్ చేస్తా ఉంది, ఏ ప్రభుత్వం మనల్ని కాపాడుతా ఉంది, ఏ ప్రభుత్వం మనకి ఈ సమాజంలో గౌరవంగా ఉండడానికి అర్హత కల్పిస్తా ఉందని. ఎన్నికటి ప్రభుత్వం మనకి ఏమి హామీ ఇచ్చిందా? ఇదే ఎలక్షన్ టైంలో వచ్చా, గెలుచుకుని 5 ఏళ్ళు పోయా, మళ్ళా మనకందరికి కూడా సున్నా సుత్తేశారు. ఆ ప్రభుత్వము ఏం చెప్పిందా? ఆడవాళ్లకు బంగారు ఏమి బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకున్నారో ఆ బంగారం అంతా కూడా విడిపిస్తామనే మాట ఎవరు చెప్పిండా? పెద్ద మనిషి, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబోయే వ్యక్తి చెప్పిండు ఆ రోజు. కానీ చేసిన పని ఆడవాళ్ళకి బంగారు విడిపించిన యువతకందరికి కూడా బాబు వస్తే జాబ్ వస్తుంది అంటే, బాబు వస్తే జాబ్ వచ్చిందా? వచ్చిందా? మోసపు మాటలు, మోసపు మాటలు, కళ్ళబుల్లి కబుర్లు, మరి అన్యాయము, అక్రమము, మరియు ఇట్లానే చేసుకుంటే వాళ్ళు మనల్ని కూడా మోసం చేయడానికి మళ్ళా మన మధ్యకి వస్తా అన్నారు. మనమంతా కూడా ఆలోచించాలి. ద్వారకా మహిళలందరూ కూడా ఇక్కడ అక్క చెల్లెళ్ళందరూ కూడా ఉన్నారు. మనకంతా ఎంత అవమానాలు చేశాడు చంద్రబాబు నాయుడు. ఒక్కసారి యోచించాలి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడే అర్హత కూడా లేదు వాళ్ళకు. ఎందుకంటే మన ఆడవాళ్ళకందరికీ కూడా మోసం చేశారు. మన అప్పులు మాఫీ చేస్తామని మనందరి ఓట్లు తీసుకొని మనకు నోటీసులు బ్యాంకుల్లో నుంచి నోటీసులు వచ్చేటట్టు చేసినాడు. మన ఇంటికి ఏ బ్యాంకుల్లో పోతే కూడా మనకు లోన్ రాకుండా చేసే వ్యవస్థ చంద్రబాబు నాయుడు చేసినాడు. ఆ అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నా ఆడబిడ్డలు బాగుండాలా, నా అక్క చెల్లెళ్ళు బాగుండాలా, నా తల్లులు బాగుండాలా అనేసి వేల లక్ష కోట్లు అప్పును ఒక్క మన ఇంటి పెద్ద బిడ్డ, మన ఇంట్లో మన పెద్ద బిడ్డ ఏదన్నా సమస్య వస్తే తన భుజాల మీద ఎట్లేసుకుంటాడో, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఆడవాళ్ళకందరికీ కూడా అక్క చెల్లెళ్ళ మన తల్లిల అప్పులన్నీ కూడా తన భుజాల మీద వేసుకొని నేనున్నాను తల్లి, నేనున్నాను అక్క, నేనున్నాను చెల్లి అని చెప్పడం జగన్మోహన్ రెడ్డి అని చేసిన పెద్ద పని. ఈ రోజు మనము సమాజంలో ఇంత గర్వంగా నిలబడి మాట్లాడే అర్హత కల్పించినాడు జగన్మోహన్ రెడ్డి అన్న. మనము ఒక్క ఓటు అన్న ఏమి అడగటం లేదు, మీకు పెద్ద బిడ్డ మాదిరిగా మీ ఇంటి గడపకు అన్ని పథకాలు తెచ్చినాను, అన్ని సదుపాయాలు తెచ్చినాను, మీ అప్పులు కూడా నేను పెద్ద బిడ్డగా నేను అన్నగా మీకు భుజమిచ్చినాను. ఈ రోజు మీరందరూ కూడా మనసు చేసి ఒక్క ఓటు వేయడం వల్ల మరో చరిత్ర అవుతుంది మరో చరిత్ర సృష్టి అవుతుంది రంగానికి. ఈ రోజు మనమందరూ కూడా నిస్వార్థంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అన్నకు సైనికులు అవ్వాలి. ఆ పక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళా వస్తున్నారు, మళ్ళా వడ్డానం చేపిస్తామంటారు, 1 కేజీ బంగారు ఇస్తామంటారు, పెద్ద అది BMW car ఇస్తామని కూడా చెప్తారు. వాళ్ళు చెప్తారంటే చేసేది లేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పిందే చేస్తాడు, చెప్పిందే చేస్తాడు, చెప్పినట్లుగానే నడుచుకుంటాడు. దయచేసి మనమందరం కూడా ఆలోచించాలి. మనము అడుగారిన వర్గానికి చెందిన వారు. ఈరోజు మన బీసీలు, మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన మైనార్టీలు అనేసి అన్న మనకి ఇంత పెద్ద స్థానం ఇచ్చి ఈ రోజు ఈ బోయ జాతికి చెందిన శాంతని కూడా ఒక ఎంపీ స్థానానికి నిలబెట్టారు అంటే ఆయన గొప్పతనం ఎటువంటిదో మనం ఆలోచించాలి. ఈరోజు మైనార్టీలు కూడా అత్తుకొని గుండె కత్తుకొని ఒక సీట్ ఇస్తున్నారంటే మన మక్కులను కూడా మనం ఆలోచించాలి. దయచేసి ఎవరి మాటలు కూడా వినొద్దండి. దయచేసి మనం చూడాల్సింది జగన్మోహన్ అన్న ఒక మనం వేయాల్సింది ఫ్యాన్ గుర్తుకి. మనము అభివృద్ధి చూడాలి. మన పట్ల ఏ వ్యక్తి నిస్వార్థంతో ఏ పని చేస్తారనేది కూడా మనం ఆలోచించాలి. మనమందరం కూడా ఒకటవలసిన సందర్భం. సిద్ధం అని ఎందుకు పేరు పెట్టారు అన్న? మనమందరం కూడా అన్నకి సైనికులుగా సంసిద్ధం అనాలనేసి అన్న సిద్ధం అని పేరు పెట్టారు. దయచేసి మీరందరూ కూడా ఏ ఒక్క విషయాన్ని ఆలోచించుకున్నట్లు ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ కంటిన్యూ అవ్వాలా, మన అవ్వ తాతలందరూ కూడా నవ్వుకుంటూ తమ ఇండ్లలో ఉండాలా అని కోరుకుంటూ మీరందరూ కూడా ఒకటై ఒక పల్లెకి పోతే, నేను మొన్న క్యాన్వాస్ చేసేటప్పుడు గడప గడప చేసేటప్పుడు ఒక పల్లెకి పోయింది. ఒక అవ్వ ఒక కట్ట మీద కూర్చొని, ఏమవ్వా నీకు పింఛన్ వస్తా ఉంది అంటే ఆ అవ్వ చెప్పడము, ఆ తండ్రి వల్ల నాకు పింఛన్ వస్తుందమ్మా, నా మొనం కొడుకు ప్రతి నెల నాకు పంపిస్తా అన్నాడు. అదే నా ఇంట్లో ఉండే మొనం కొడుకు మొనంరాల్ని ఇంతకు ముందు ఎంఆర్ఓ ఆఫీస్కి పిలుచుకోపోవాలా, తిరగాల, బజార్ ఎంఆర్ఓ ఆఫీస్కి ఇంటికి 5-6 తూరు తిరగాల. తిరిగేటప్పుడు కూడా వచ్చేది కాదమ్మా, కానీ ఈరోజు ఇంటికాడ ఉంటేనే వస్తా అని నా మునుగు కొడుకు కూడా బైక్ మీద తీసుకోపోవాలంటే పెట్రోల్కి దుడ్లు ఇవ్వవా, మళ్ళీ డీజిల్కి దుడ్లు ఇవ్వవా అని అడుగుతా ఉండే. కానీ మనం కొడుకు లంచం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు పొద్దు. అటువంటి పని నా పెద్ద మన కొడుకు జగన్మోహన్ రెడ్డి అన్న నా వాకిలికి వచ్చి, నా గడపలోకి వచ్చి వాకిలి తెరిసేటప్పుడు పెన్షన్ ఇస్తున్నాడు అనే మాట ఒక అవ్వ అంటా ఉందంటే ఎంత పెద్ద పని చేస్తా ఉన్నాడు. మహాత్మా గాంధీ కలగంగా స్వరాజ్య గ్రామ స్వరాజ్యాన్ని ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి అన్న చేస్తా ఉన్నాడు. సచివాలయాలు చేసినాడు.
సచివాలయం చేసినాడు, అది అందరికీ అనుకూలం అవుతాంది. మనం ఇదే ప్రభుత్వం ఇట్లాగానే నడియల్లా, మనమంతా కూడా సంతోషంగా ఉండాలంటే మనమందరం కూడా ఐక్యమత్యంతో, వద్దు వేరే వేరే గుంపులు, ఇంకొకటి ఇంకొకటి మాట వద్దు. మనకు జగన్మోహన్ రెడ్డి అన్న మాత్రం కావాలా. మనము జగన్మోహన్ రెడ్డి అన్న కోసం మాత్రం మనం కష్టపడాలా. ఒక్క ఓటు M.P.కి, ఒక్క ఓటు ఎమ్మెల్యేకి, ఫ్యాన్ గుర్తుకి మీరందరూ కూడా వేసి గెలిపించాలని కోరుకుంటూ, మీ బిడ్డలుగా మక్బూల్ అన్నకు నాకు ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుకి ఆశీర్వాదం చేసి మీ బిడ్డలుగా మా ఇద్దరిని ఈ మధ్యలో పనిచేసే అవకాశం కల్పించాలా. ఎప్పుడు కూడా జగనన్న పథకాలు ఎట్లా గడప గడపకు వస్తాయో మేమిద్దరం కూడా నీ గడప గడపకు వచ్చి పనిచేస్తామని నమ్మకంగా చెప్తూ జగనన్నకు జై అంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.